హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్రూప్ 2లో భాగంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 9వ పాఠ్యాంశమైన చాళుక్య చోళ ప్రతినిధులు వెలనాటి చోడుల గురించి తెలుసుకున్నాం. చోళ చాళుక్య సామ్రాజ్య నిర్మాత ఎవరు? రాజేంద్ర కులోత్తుంగ చోళుడు. రాజేంద్ర కులోత్తుంగ చోళ సామ్రాజ్యంపై రాజుగా ఎప్పుడు అధికారంలోకి వచ్చాడు? క్రీస్తు శకం AN 71లో అధికారంలోకి వచ్చాడు. రాజేంద్ర కులోత్తుంగుడు చాళుక్యుల సామ్రాజ్య రాజుగా ఎప్పుడు అధికారంకి వచ్చాడు? క్రీస్తు శకం AN 75. Ganapati దేవుడు వేంగిని జయించే వరకు ఆంధ్రదేశ చరిత్రను ఏ విధంగా పిలిచేవారు? చోళ చాళుక్య యుగం, మాండలిక యుగం, వెలనాటి చోడయుగంగా పిలిచేవారు. తెలుగుదేశం యావత్తు మాండలికుల ఆధీనంలో ఉండి వారు తమ ప్రాంతాలను స్వతంత్రంగానే పాలించడం వల్ల చాళుక్య చోళ యుగమును ఏ విధంగా పిలుస్తారు? మాండలిక యుగంగా పిలుస్తారు. ఇప్పుడు మనం వెలనాటి చోడుల గురించి తెలుసుకున్నాం. వెలనాటి చోళుల పూర్వీకులు ఎవరు? మధ్యదేశపు కీర్తి పురాధీశులు. వెలనాటి చోడుల మూల పురుషుడు ఎవరు? మల్లవర్మ. వెలనాటి చోడులు రాజధాని ఏది? సనదప్రోలు, ధనదుపురం, చందవోలు. అరువేలనాడుల ప్రాంతమే ఏ విధంగా మారింది? వెలనాడుగా మారింది. వెలనాటి చోడ రాజులలో చోడ, గోక అనే పేర్లు ఉండడం వల్ల వారిని ఏ విధంగా పిలిచేవారు? వెలనాటి చోడులని వెలనాటి గోంక అని పిలిచేవారు. వెలనాటి చోడలలో ఏ పేర్లు కనిపిస్తాయి? కులోందక్క చోడ, రాజేంద్ర చోడ అనే పేర్లు కనబడతాయి. వెలనాటి చోడులలో చోళ నామం ధరించిన వారిలో ప్రథముడు ఎవరు? వెలనాటి రాజేంద్ర చోళుడు. వెలనాటి రాజేంద్ర చోళుని తండ్రి ఎవరు? గోంకాయ. వెలనాటి చోడులు రాజకీయ చరిత్ర గురించి తెలుసుకున్నాం. మొదటి రాజు మొదటి గోంకరాజు. వెలనాటి చోడులలో సుప్రసిద్ధుడు ఎవరు? మొదటి గోంకరాజు. మొదటి గోంకరాజు బిరుదులు ఏమిటి? సమధిగత, పంచమ మహాశబ్ద అనే బిరుదు కలదు. మహామండలేశ్వర, చోళ రాజ్య మూలస్తంభం అనే బిరుదులు మొదటి గోంకరాజుకు కలవు. మొదటి గోంకరాజుని వేంగికి ప్రతినిధిగా నియమించినది ఎవరు? కులోందక చోళుడు. తర్వాత వచ్చిన రాజు వెలనాటి కులోందక చోళుడు లేదా రాజేంద్రుడు అంటారు. వెలనాటి చోళులలో గొప్ప పరాక్రమశాలి ఎవరు? వెలనాటి కులోందక చోళుడు లేదా రాజేంద్రుడు.
తర్వాత వచ్చిన రాజు రెండవ గోంకరాజు. వెలనాటి చోళులందరిలో గొప్పవాడు ఎవరు? రెండవ గోంకరాజు. రెండవ గోంకరాజు యంత్రాంగంలోనూ యుద్ధం నిర్వహణలోనూ ఆరితేరిన మంత్రులు ఎవరు? నండూరి గోవింద మంత్రి, నండూరి కొమ్మన. కోస్తాలోని చాళుక్య సామంతులు రెండవ గోకరాజుపై తిరుగుబాటు చేసి వారిలో ముఖ్యులు ఎవరు? కొణిదెన, నెల్లూరు చోళులు. రెండవ గోంకరాజు తర్వాత అతని కుమారుడు ఎవరు రాజ్యానికి వచ్చాడు? రెండవ చోళ రాజేంద్రుడు. రెండవ చోళ రాజేంద్రుని దండనాయకునిగా కొనసాగినది ఎవరు? నండూరి కొమ్మన మంత్రి. రెండవ చోళ రాజేంద్రుని కాలంలోనే చందవోలు ఆస్థానానికి వచ్చిన వారు ఎవరు? పండితారాధ్య మల్లికార్జునుడు. తర్వాత రాజ్యానికి వచ్చినవాడు మూడవ గోంకరాజు. మూడవ గోంకరాజు పాలనా కాలంలో ఏ యుద్ధం జరిగింది? పలనాటి యుద్ధం, క్రీస్తు శకం 1882. కాకతీయ రుద్రదేవుడు మూడవ గోంకరాజు కాలంలో వెలనాడు ప్రాంతాన్ని జయించుటకు దండెత్తి వచ్చును అని ఏ శాసనం తెలియజేస్తుంది? ద్రాక్షారామం శాసనం తెలియజేస్తుంది. తర్వాత రాజ్యానికి వచ్చిన రాజు ఫుద్వీశ్వర రాజు. మూడవ గోంకరాజుడు కుమారుడు ఎవరు? ఫుద్వీశ్వర రాజు. ఫుద్వీశ్వర రాజు వేయించిన శాసనం ఏది? పిఠాపురం శాసనం. పిఠాపురం శాసనం ప్రస్తావించబడిన సరస్సు ఏది? కొల్లేరు సరస్సు. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు కులోత్తుంగ ముమ్మడి రాజేంద్ర చోళుడు. ఫుద్వీశ్వర రాజు తర్వాత వెలనాటి చోళుల ప్రతిష్టను పునరుద్ధరించడానికి ప్రయత్నించిన వారు ఎవరు? కులోత్తుంగ ముమ్మడి రాజేంద్ర చోళుడు. కులోత్తుంగ ముమ్మడి రాజేంద్ర చోళుడు మరణంతో ఏ వంశం అంతరించింది? వెలనాటి చోళ వంశం అంతరించింది. వెలనాటి చోళుల పరిపాలనా విధానం గురించి తెలుసుకున్నాం. వెలనాడు ప్రాంతానికి ఏ పేరు కలదు? ఆరు వేలనాడు అనే పేరు కలదు. గుంటూరు జిల్లాలోని బాపట్ల, తెనాలి, రేపల్లె, గుంటూరు తాలూకాలోని ప్రాంతాన్ని ఏమంటారు? ఆరు వేల నాడు అంటారు. మంత్రులకు ఉండవలసిన లక్షణాలను మంచిన తన ఏ చరిత్రలో వర్ణించాడు? కేరాబాహు. వెలనాటి చోళుల కాలంలో గ్రామ అధికారిని ఏమంటారు? గ్రామాలి. ఆర్థిక పరిస్థితుల గురించి తెలుసుకున్నాం. వెలనాటి చోళుల కాలం నాటి ప్రధాన వృత్తి వ్యవసాయం, పశువు పాలన. వెలనాటి చోళుల కాలంలో వ్యాపారాలు నిర్వహించే శ్రేణులు ఏవి? తిలకలు, పెరికలు, బలిజలు, పెనుగొండ శ్రేణులు. పరిటాలలో వేటిని సేకరించేవారు? వజ్రాలు. వెలనాటి చోళుల కాలంలో పలనాడులో పండే పంటలు ఏవి? మిరప, ప్రత్తి. వెలనాటి చోళులు రాజ్యభాష ఏది? సంస్కృతం. చేబ్రోలు శాసనం రాసిన గొప్ప శాసన కవి ఎవరు? భీమయ్య పండ. పండితారాధ్య మల్లికార్జుని రచన ఏది? శివతత్వసారం.
పాల్కురి సోమనాథుడి రచనలు ఏవి? బసవపురాణం, పండితారాధ్య చరిత్ర, బసవోదాహరణ, వృషాధిప శతకం, చతుర్వేద సారం, అనుభవ సారం అనే రచనలు కలవు. మంచిన కేయుబారుహు చరిత్రను వ్రాసి వెలనాటి చోడుల మంత్రికి ఎవరికి ఇచ్చారు? నండూరి గండనకు ఇచ్చారు. రాజశేఖరుడు సంస్కృతంలో రచించిన గ్రంథం ఏది? విద్దసాల భంజిక. వెలనాటి చోళుల కాలంలో ఇతర రచనలు ఏవి? త్రిపురాంతక కవి అరావళి మదన విజయం, మడక సింగన సకల నీతి సమ్మతం, నన్నెచోడుడు కుమార సంభవం. నన్నెచోడుడికి బిరుదు ఏమిటి? కవిరాజ శిఖామణి బిరుదు కలదు. మల్లికార్జున పండితుడు, పాల్కూరి సోమనాథుడు, మంచిన కవి, నన్నెచోడుడు ఏ విధంగా ప్రసిద్ధి చెందినవారు? శివకవులుగా ప్రసిద్ధి చెందినవారు. వెలనాటి రెండవ గోంక మంత్రి కారంపూడిలో ఏ శాసనం వేసెను? ఈసర ప్రగర శాసనం. జొన్నలగడ్డలో క్రీస్తు శకం 1173లో వెలనాటి చోడ మంత్రి అమ్మ ప్రగడ నిర్మించిన దేవాలయాలు ఏవి? వల్లభేశ్వర ఆలయము, త్రికోటేశ్వర మహాదేవి ఆలయాలు నిర్మించాడు. వెలనాటి చోడుల కాలంలో చెన్నకేశవాలయాలను బ్రహ్మనాయుడు ఎక్కడ నిర్మించాడు? మాచర్ల, మార్కాపురం. మత పరిస్థితుల గురించి తెలుసుకున్నాం. ఆంధ్రదేశంలో రెండవ ప్రధాన మత ఉద్యమాలు జరిగేవి అవి ఏవి? ఆరాధ్య శైవ ఉద్యమం, వీర వైష్ణవ ఉద్యమం. పండితారాధ్యుల మల్లికార్జునుడు సాగించిన ఉద్యమం ఏది? ఆరాధ్య శైవ ఉద్యమం. పలనాటి బ్రహ్మనాయుడు కొనసాగించిన ఉద్యమం ఏది? వీర వైష్ణవ ఉద్యమం. బసవేశ్వరుడు కర్ణాటకలో ఏ మతాన్ని స్థాపించాడో? వీర శైవ మతం. పండితారాధ్య మల్లికార్జున పండితుడు స్థాపించిన ఆంధ్ర శైవ మతం ఏ మతంలో ఒక శాఖగా భావిస్తారు? వీరశైవ మతం. ఆరాధ్య శైవ మతంనకు ఎంతమంది గురువులు కలరు? 12 మంది గురువులు కలరు. 1 సిద్ధాత్రయం రేవణ, మరుల, ఏకోరామ. ఆరాధ్యత్రయం అద్ఘాటారాధ్య, వేమనారాధ్య, విశ్వారాధ్య. ఆచార్యత్రయము అంటే శ్రీ కంఠాచార్య, హరదత్తాచార్య, భాస్కరాచార్య. పండితాత్రయము అంటే శ్రీపతి పండిత, మల్లికార్జున పండిత, మంచిన పండిత. వీళ్ళు ముగ్గురు కలిసి పండితాత్రయముగా చెప్పవచ్చు. మల్లికార్జున పండితుడు ఎక్కడ జన్మించాడు? ద్రాక్షారామం. మల్లికార్జున పండితుడు యొక్క తల్లిదండ్రులు తల్లి గౌరాంబ, తండ్రి భీమా పండితుడు. వెలనాటి చోడుల కాలంలో వీర వైష్ణవ ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? బ్రహ్మనాయుడు.
పలనాటిని పాలించిన రాజవంశం ఏది? హైహాయ వంశం. పలనాడులో హైహాయ వంశంను స్థాపించినది ఎవరు? మొదటి బేతరాజు. హైహాయ వంశానికి చెందిన అలుగురాజు దేనిని రాజధానిగా చేసుకొని పాలించాడు? గురజాల. అలుగురాజు తర్వాత రాజ్యానికి వచ్చిన వారు ఎవరు? నలగమరాజు. నలగమరాజుకు మంత్రి ఎవరు? బ్రహ్మనాయుడు. మాచర్ల రాజ్యాన్ని గురజాల రాజ్యంలో కలపాలని నలగాముడికి పెద్దమల్లి దేవుడికి మధ్య జరిగిన యుద్ధం ఏది? పలనాటి యుద్ధం. పలనాడు యుద్ధం లేదా ఆంధ్ర మహాభారత యుద్ధం ఎప్పుడు జరిగింది? 1176 నుంచి 1182 వరకు జరిగింది. పలనాడు యుద్ధానికి గల ముఖ్య ఆధారాలు ఏవి? శ్రీనాథుని పలనాటి వీరచరిత్ర, ఇది ద్విపద కావ్యం. ములుగు వీరభద్ర కవి పలనాటి వీరభాగవతం, ఇది పద్య కావ్యం. మలిదేవ నాగమల మధ్య కోడిపందాల ఆటను ఏర్పాటు చేసిన వారు ఎవరు? నాగమ్మ 1176లో. నలగామ మలిదేవుల మధ్య జరిగిన యుద్ధం ఏది? కారంపూడి యుద్ధం, క్రీస్తు శకం 1182. మలిదేవునికి మద్దతు పలికినది ఎవరు? కాలాచూర్యులు. ఆంధ్ర అభిమన్యుడిగా పేర్కొనబడిన వ్యక్తి ఎవరు? బాలచంద్రుడు. శైవంలో వీరశైవం వలె వైష్ణవంలో వీర వైష్ణవమును ప్రారంభించిన వారు ఎవరు? బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు ప్రవేశపెట్టిన సంఘ సంస్కరణ విధానం ఏది? చాపకోడు. బ్రహ్మనాయుడు మాచర్లలో నిర్మించిన దేవాలయం ఏది? చెన్నకేశవాలయం. ఈ బిట్స్ మీకు గ్రూప్ 2 ఎగ్జామ్లో ఉపయోగపడతాయని ఆశిస్తూ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక పాఠ్యాంశంతో మరొక వీడియోలో కలుసుకుందాం. జై హింద్.